ఫ్రెండ్స్, మీ శ్రీలహరి అండి. బొబ్బాయి పండు పండిందండి మన చెట్టు కాయ చూడండి ఎంత బాగుందో. చక్క దీన్ని కడిగి తీసుకొచ్చాను. చక్క చిన్నగా పై పొట్టు మొత్తం చెక్కేసి చిన్న ముక్క చిన్న చిన్న ముక్కలుగా చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి, జ్వరానికి, రక్త కణాలకి, అసలు బ్లడ్కి అన్ని రకాలుగా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి చాలామంది కూడా మంచిదంటండి బొబ్బాసికాయ. ఈ కాయ ఇదే కాయ మన సత్తుపల్లి కొన్న నలభై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా తీసుకుంటున్నారు. మా నాటు చెట్టు ఇంటి దగ్గర కాయ అండి, ఏ మందు వేయని కాయ అండి. ఇది ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి కాయ అసలు. ఈ కొంచెం చక్క చిన్న చిన్న ముక్కలుగా చక్క నీట్గా కడిగి ముక్కలు కోసేసుకున్నానండి. ఆరోగ్యం చాలా మంచిదండి. రక్త కణాలు పడిపోయిన వాళ్ళకి ఎక్కువ ఇదే ఇవే వాడుతున్నాను ఈ మధ్య. డాక్టర్లు ప్రతి డాక్టర్ కూడా బొబ్బాసికాయ తినమంటారు. మన ఇంటి నాటి బొబ్బాసికాయ అండి, చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ముక్కలుగా కోసేసి కొంచెం పంచదార చల్లుకు తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. మన ఇంటి నాటు బొబ్బాసికాయ మీకు నచ్చిన ఒక లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.